అందరికీ నమస్కారం అండి. అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ Vimala Palleturu Muchatlu స్వాగతం అండి. ఈరోజు నేను ఒక టాపిక్ మీద వీడియో తీశానండి. అది చూడండి, చూసి అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఒక పొడుపు కథ అండి, మా తాత చెప్పారండి. దానికి అర్థం తెలిస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి, అర్థం తెలిసిన వాళ్ళు. ఆ పొడుపు కథ ఏంటంటే, అంగుళం గదిలో అరవై మంది నివాసం అని మా తాత పొడుపు కథ చెప్పాడండి నాకు. దానికి అర్థం మీకు తెలిస్తే, తెలిసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని అర్థం నేను రేపు వీడియోలో చెప్తాను. ఒకవేళ తెలిస్తే మటుకు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నా వీడియో అంతా చూసి అందరూ ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. Start video.
వాళ్ళతో ఏం మాట్లాడే వాళ్ళు ఏం చెప్పినారు ఏంది దాన్ని దాన్ని చెప్పు నాకు.
వాళ్ళు ఉదయాన్నే ఆరు గంటలకు రావాల్సి వస్తుందంట. వాళ్ళు మూడుకు నాలుగు లేచి పనులు చేసుకోవాలంట.
అవును, ఉండు ఉండు.
గిట్టుబాటు కావడం లేదు అని అంటున్నారే వాళ్ళు. ఏంది,
గిట్టుబాటు కావట్లేదు అంటే ఉదయం ఆరు గంటల నుంచి ఉదయాన్నే పనులు ఉంటే పది గంటల దాకా నాలుగు గంటల సేపు ఫీల్డ్లో పనిచేయాలి.
నాలుగు గంటలు చేయాలా? ఎంత మాత్రం గిడుతుంది వాళ్ళకి?
వాళ్ళకి గవర్నమెంట్ రేటు రెండు వందల ఎనభై రూపాయలు, మామూలు మూడు వందల రూపాయలు గవర్నమెంట్ చేస్తుంది. ఇరవై ఎనిమిది రూపాయలు పెంచి ఆ మూడు వందల రూపాయలు వచ్చేటట్టు వాళ్ళ కొలతల ప్రకారం పనిచేస్తే వాళ్ళకి ఆ డబ్బులు వస్తాయి.
వాళ్ళు డబ్బులు వస్తాయి. అది వాళ్ళు మాకు ఇంకొంచెం పెంచాలా, మాకు సరిపోవడం లేదు, గిట్టడం లేదు అని అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
వాళ్ళు ఆ నాలుగు గంటల సేపు పని చేస్తే వాళ్ళకి ఆ డబ్బులు వస్తాయి, ఆ కూలి డబ్బులు. వాళ్ళు ఆ నాలుగు గంటల సేపు పని చేయకపోతే ఆ డబ్బులు రావు.
రావు. ఉదయం ఎన్ని గంటలకి మొదలవ్వాలా?
ఉదయం చీకటితో ఐదున్నర నుంచి తొమ్మిదిన్నర అట్లా ఆ టైంలో చేయొచ్చు. లే మధ్యాహ్నం పూట మూడు గంటల నుంచి మధ్యాహ్నం పూట అయినా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
రెండు రెండు పూట్ల వెసులుబాటు చేసుకునేదానికి. కానీ అది చేసేదే ఒక పూట వెసులుబాటు.
ఇప్పుడు ఈ పతులంతా తీస్తా ఉన్నారు, ఇది ఉపయోగం దేనికి గ్రామానికి?
దీని
మా గుర్రంకొండ గ్రామం కరువు పని బ్యాచ్కి ఫీల్డ్ అసిస్టెంట్ అంట. బాగా వర్క్ చేపిస్తాడు. వాళ్ళతో బాగానే సహకరించి వాళ్ళకి డబ్బులు కానీ అన్నీ మంచి చెడు బాగా చూసుకుంటా ఉన్నారు. ఎంతకాలం నుంచి చేస్తున్నారు మీరు ఇది?
ఏం చేస్తాం పదిహేడు సంవత్సరాల నుంచి.
పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇదే చేస్తున్నారంట. ఆయన రామ్మోహను ఆయన పేరు. బాగా అంతమందిని మెయింటెనెన్స్ చేసుకుంటా చాలా బాగా చేస్తున్నారండి. Thanks Rammohan.
Okay sir.
కూటి కొరకు. ఓకే.
ఏమ్మా మీరు ఎన్ని గంటలకు లేస్తారు ఇళ్ళ కాడ?
ఎన్ని రాత్రి మూడు గంటలు లేస్తుంలా. మేము ఎంత దూరం మేము ఆడొచ్చి పని చేసాం, కాళ్ళు బెరక్తా ఉంటే మా కాడ ఏమన్నా పని పెట్టాం. ప్రతిరోజు రావాలంటే నడిచి రావాలంటే ఆడొచ్చాము.
లేస్తావు? అంతా పూజలు అంతా అయినట్టుంది.
అన్నీ అయిపోయాయమ్మా.
ఎన్ని గంటలకు లేస్తావు?
మేము మూడింటికి లేస్తా. మూడింటికి లేస్తా, అన్నీ చేసుకొని వస్తాను పనులన్నీ.
ఏమేం చేస్తావు?
ఏమేం చేస్తాను? నిద్ర లేసి వాకిలు జిమ్మి కల్లాపు జల్లుకున్నాము, ముగ్గేసినావా, వంట వార్పు చేసుకున్నావా, పూజ చేసుకొని బయలుదేరి వస్తా ఉన్నా.
అందరూ కూడా మూడు నాలుగుకు లేస్తారు.
అంతే, మూడు నాలుగు లేకపోతే మరి ఇంకేం చేయలేడు. వచ్చా
భోజనం తెచ్చుకుంటారా?
భోజనం రెడీ చేసి తెచ్చుకుంటాం.
ఓకే. వీళ్ళంతా గుంటలో మట్టి చేస్తా ఉన్నారండి. అంతా మా ఊరోళ్ళే. ప్రతి గ్రామంలో ఈ పని ఉంటుందండి, ప్రతి గ్రామంలో ఉంటుంది. వాళ్ళకి రోజు కూలిపాటు వచ్చేస్తుందంట. పది వరకు చేస్తారు, ఆరుకంతా స్టార్ట్ చేస్తారు, పది వరకు చేస్తారు పని. వీళ్ళంతా మా ఊరోళ్ళేనండి. అంతా కుల మతాల భేదాలు లేకుండా, పేద సాదా అనే భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా ఈ పనిలో పాల్గొంటారండి. మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పని ఇది. ప్రతి ఊరుకు జీవనోపాధి ఇది. చాలా బాగుంటుందండి ఇది గవర్నమెంట్ చేసింది. ఒక్కరవ నిల ఎంతో హ్యాపీగా చేసుకుంటా ఉండారండి ఈ పనులు రకరకాలుగా. అందరూ ఒక రవ నిలబడండి. ఏమే ఏం బాలా, ఎట్టెట్టుంది పని? ఈ వర్క్ ఇదంతా చేసి ఇట్ట పోస్తున్నారు ఎందుకు? ఇది ఇట అది ఎవరికి తెలియదు అంటండి. ఏదో మట్టి ఎత్తుతున్నారు, కట్టబోస్తున్నారు. అది అసలు నాయకుడిని అడిగితే ఆ పని ఎందుకు చేస్తున్నారో ఉపయోగం ఏందో అడిగి కనుక్కోవాలండి. ఇలా అందరు.